హాయ్, నమస్తే, welcome back to YouTube friends. Last week ఒక వీడియో చేసింటి బస్సుల గురించి. ఇది వచ్చేసి అశోక్ లేలాండ్. కంప్లీట్ గా వీళ్ళ షోరూమ్ లో మీకు 6 వెహికల్స్ స్టాక్ ఉన్నాయి. సో చాలా మంది కమెంట్ చేశారు, సార్ మాకు లోన్ అవుతుందా అవ్వదా అనేసి. సో నేను చెప్తున్నాను, ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి, మీకు కరెక్ట్ గా ఇన్ఫర్మేషన్ అంతా ఉంటది. ఇవి వచ్చేసి కర్ణాటక బస్సులు, మనకి ఆంధ్రాకైతే లోన్ అవ్వవు. ఏమున్నా కానీ మీరు ఫుల్ క్యాష్ తీసుకొచ్చుకోవాలా. సో ఫుల్ క్యాష్ తీసుకొచ్చుకొని మీరు మళ్ళీ అక్కడ కాదంటే లోన్ చేయించుకోవచ్చు.
లోన్ చేసుకోవచ్చు.
మీరు మీకు ఎన్ఓసి ఇస్తారనమాట. మీ లొకేషన్ ఏదంటే ఆ అడ్రస్ కి ఎన్ఓసి ఇస్తారు. మీ పైన మీ పేరు మీద ట్రాన్స్ఫర్ అయిపోతుంది బస్సు.
ట్రాన్స్ఫర్ చేసి ఎన్ఓసి ఆంధ్రకి ఇచ్చేస్తాం.
సో నంబర్ కానీ చేంజ్ చేయించుకోవచ్చు.
వాళ్ళు ఎక్కడికి అయితే
అప్పటికినా మీకు ఆరామ్గా లోన్ అవుతుంది. సో కంప్లీట్ గా వీళ్ళ షోరూమ్ లో 6 అశోక్ లేలాండ్ బస్సులు ఉన్నాయి.
లోన్ అవుతుంది.
అండ్ అలాగే మీకు టాటా మార్కో పోలో బస్సులు 5 ఉన్నాయా?
5 టాటా మార్కోపోలో స్టార్ బస్ 5 ఉన్నాయి.
5 బస్సులు ఉన్నాయి.
5 బస్సులు ఉన్నాయి.
టోటల్ కంప్లీట్ గా మీకు 11 to 12 buses ఉన్నాయన్నమాట. మీకు టాటా అయినా అవైలబుల్ ఉంది అండ్ అశోక్ లేలాండ్ బస్ అయినా అవైలబుల్ ఉన్నది.
అశోక్ లేలాండ్ అయినా అవైలబుల్.
సో అశోక్ లేలాండ్ బస్ వచ్చేసి 25 సీటర్ అండ్ టాటా మార్కో పోలో అది
25 సీటర్ ఒకటి, 33 సీటర్ ఉంది ఒక బస్సు.
ఒకటి వెహికల్ మాత్రం 33 సీటర్ ఉన్నది, మిగిలినటువంటి 25 సీటర్ బస్సు.
25 సీటర్ అన్ని 25
మీకు ఇంకోసారి చెప్తున్నాను, ఇక్కడి నుంచి కర్ణాటక నుంచి బెంగళూరు నుంచి మన ఆంధ్రాకి అయితే గిన లోన్ అవ్వదు. అది ఆంధ్ర అయినా కావచ్చు, తెలంగాణ అయినా కావచ్చు, ఏమున్నా కానీ ఫుల్ క్యాష్ తీసుకొచ్చుకొని మీరు ఈ వెహికల్స్ ని తీసుకొని పోయి అక్కడ పోయి లోన్ చేయించుకోవచ్చు.
లోన్ అవ్వదు. తెలంగాణ లోన్ అవ్వదు. లోన్ చేసుకో.
మీ అడ్రస్ కి మీ పేరుకి ట్రాన్స్ఫర్ చేపిస్తారు అంతే. సో అన్ని సింగిల్ ఓనర్ వెహికల్స్, అన్ని ఏసీ బస్సులు, 19 మ్యానుఫ్యాక్చర్, 20 రిజిస్ట్రేషన్.
20 రిజిస్ట్రేషన్
సో మీకు ఇంకోసారి చెప్తున్నాను, బెంగళూరు నుంచి అయితే లోన్ అవ్వవు. ఇవి కర్ణాటక బస్సులు. ఆంధ్రాకి వెళ్ళి మీరు అక్కడ ఫుల్ క్యాష్ తీసుకొచ్చుకుంటే కన్నా ఇటు నుంచి తీసుకొని పోయి లోన్ చేయించుకోవచ్చు.
లోన్ తెచ్చుకోవచ్చు.
సో
కర్ణాటకలో ఇల్లు సొంతం ఇల్లు కర్ణాటకలో ఏమన్నా ఉంటే లోన్ చేసి ఇస్తాం.
వీడియోని ఎండ్ వరకు చూడండి, మీకు ఆడే ఒక మంచి ఇన్ఫర్మేషన్. మన వీడియోలో ఫస్ట్ బస్సు చెప్పండి.
19 manufacturing, 20 registration, 25 seater, full AC గాడి.
okay ఓకే ఓకే.
గాడి నంబర్ చూసుకోవచ్చు ఇలాగా. రండి లోపలికి.
సో చూస్తుండొచ్చు, గాడి నెంబర్ ఎంత నీట్ గా ఉండదు. సో ఈ బస్సులు అయితే గిన లోన్ అవ్వవు. సో ఆంధ్ర వాళ్ళు, తెలుగు వాళ్ళు ఎవరైనా తీసుకున్నట్లయితే గిన మీకు అక్కడ ట్రాన్స్ఫర్ చేపిస్తారు. మీరు ఫుల్ క్యాష్ తీసుకొని వచ్చి వెహికల్ తీసుకొని పోయి అక్కడ లోన్ చేయించుకోవాలి అంతే. సో ఈ బస్సు కు ప్రైస్ ఎంత?
19.5, 18 లక్షలు చెప్తున్నాం, నెగోషియబుల్ ఉంది, ఎక్కువ తక్కువ అవుతుంది.
18 lakhs, ఇంకా negotiable అవుతుంది.
18 lakhs నెగోషియబుల్ ఉంది, ఎక్కువ తక్కువ చేస్తారు.
అన్ని సింగిల్ ఓనర్,
అన్ని సింగిల్ ఓనర్ గాడి, ఫస్ట్ ఓనర్.
First owner. ఎంత రన్ అయింది వెహికల్?
89,000 ఉరికింది అంతే.
89,000 రన్ అయింది. సో మీకు ఓకే.
అంతే, 1 లక్ష లోపడే రన్నింగ్ అయింది. ఫుల్ చూసుకోవచ్చు లోపల ఇంటీరియర్ అన్ని మీరు. ఫుల్ ఏసీ గాడి, 25 సీటర్. మీకు కావాలంటే ఎక్స్ట్రా సీట్ వేసుకోవచ్చు ఇలాగా.
సో చూడొచ్చు, ఇది వచ్చేసి డ్రైవర్ క్యాబిన్, వెహికల్ అంతా ఇలా ఉంటది. సో ఇది వచ్చేసి 25 సీటర్ బస్సు.
మీకు ఎక్స్ట్రా సీట్ కావాలంటే ఎక్స్ట్రా సీట్ కూడా వేసుకోవచ్చు, అవైలబుల్.
సో ఈ రోలో ఇంకోటి సీట్ కావాలని వేయించుకోవచ్చు అనమాట. మీకు కంప్లీట్ గా ఇలా ఉంటది వెహికల్.
సో ఇది వచ్చేసి మీకు డోర్ అడిషనల్ గా ఉంటది. అండ్ ఏసీ బస్సు కంప్లీట్ గా. సో చూస్తాను ఏసీ అండ్ విండో వచ్చేసి మోల్డెడ్ విండో కంప్లీట్ గా. సో ఇలానే సేమ్ అన్ని బస్సులు టోటల్ కంప్లీట్ గా 6 వెహికల్స్ ఉంటాయి వీళ్ళ దగ్గర. So only full cash, loan అవ్వదు, ఓన్లీ ఫుల్ క్యాష్ మాత్రమే అన్నమాట. సో మన వీడియోలో సెకండ్ బస్సు చూడొచ్చు, నంబర్ సేమ్.
సెకండ్ బస్ చూడండి, గాడి నంబర్ను మంచిగా ఉంది.
సో
25 సీటరు ఏసీ గాడి ఇదిని 18 లక్షలు చెప్తున్నాము, నెగోషియబుల్ అవుతుంది.
ఓకే,
బెంగళూరు రాజరాజేశ్వరి నగర్ మా ఆఫీస్ దగ్గరకు వస్తే నెగోషియబుల్ చేసి ఇస్తాం మేము.
సో ఇది easy location, Bengaluru Rajarajeshwari Nagar, RR Nagar. So ఇది కానీ అంతే సేమ్ క్యాబిన్ ఇలా ఉంటది, డ్రైవర్స్ క్యాబిన్. ఇది కంప్లీట్ గా ఏసీ బస్సు చూడండి. మొత్తం అంతా అన్ని బస్సులు ఒకే విధంగానే ఉంటాయి. కావాలంటే ఈ లైన్ లో మీరు ఎక్స్ట్రా వేయించుకోవచ్చు, సీట్ వేయించుకోవచ్చు.
ఎక్స్ట్రా సీట్ వేసుకోవచ్చు.
సో ఈ బస్సు కానీ సేమ్ ప్రైస్
సేమ్ ప్రైస్ 18 లక్షలు నెగోషియబుల్ అవుతుంది. ఇక్కడ మా దగ్గరకు వస్తే ఇంకా ఇంకా ఎక్కువ తక్కువ మాట్లాడచ్చు.
18 lakhs, 18 lakhs కూడా అంత నెగోషియబుల్ అవుతుంది కంపల్సరీ.
కర్ణాటకలో ఇల్లు ఉంటే లోన్ కూడా చేసి ఇస్తాం వాళ్ళకి,
సో మీకు ఈడే లొకేషన్ లో ఈ కర్ణాటకలో ఎక్కడైనా ఇల్లున్నా పర్వాలేదు, లోన్ అవుతుంది.
లోన్ చేసి ఇస్తాం. కర్ణాటకలో యావదే ఊరు ఉన్నాను.
ఇంకోటి అశోక్ లేలాండ్ బస్సు, అన్ని బస్సులు సేమ్ అలానే ఉంటాయి. ఈ బస్సు కానీ సేమ్ 18 lakhs, ఇంకా అంత నెగోషియబుల్ అవుతుంది.
18 lakhs. ఇది ఏసీ గాడి,
19 మ్యానుఫ్యాక్చర్, 20 రిజిస్ట్రేషన్.
20 రిజిస్ట్రేషన్
సో చూడొచ్చు, 19 మ్యానుఫ్యాక్చర్, 20 రిజిస్ట్రేషన్. సో ఈ బస్సు కానీ సేమ్ నీట్ గా మీకు అన్ని బస్సులు నీట్ గా చూపిస్తాను, వీడియోని ఎండ్ వరకు చూడండి.
సేమ్
సో ఏం ప్రాబ్లం అంటే మన తెలుగు వాళ్ళు చాలా మంది కమెంట్ అయితే చేస్తున్నారు, సార్ లోన్ అవుతుంది అవ్వదా? సో ఇక్కడి నుంచి అయితే అక్కడికి లోన్ అవ్వదు, ఎందుకంటే స్టేట్ వేరే కాబట్టి. సో మీరు వెహికల్ తీసుకొని పోయి అటు నుంచి లోన్ చేయించుకోవచ్చు అనమాట.
ఉంది.
అండ్ ఈ బస్ కానీ అంతే same 19 manufacture, 20 registration,
Same 20 registration, first owner, single owner గాడి, అన్ని సింగిల్ ఓనర్ గాడి.
single owner, అన్ని సింగిల్ ఓనర్లే. Okay okay
ఇది 25 సీటరు ఏసీ బస్సు.
okay,
చూసుకోవచ్చు, నంబర్ చూసుకోవచ్చు మీరు ఎలాగా ఉందో.
25 seater AC bus.
AC bus
So 25 seater AC bus ఇది కానీ సేమ్ అన్ని బస్సులు ఒకే విధంగా ఉంటాయి. కాకపోతే మీకు అన్ని బస్సులు క్లీన్ గా చూపిస్తాను అనమాట. మెయింటెనెన్స్ అంతా బాగుంటది. 2020 మోడల్ బస్సులు ఆల్మోస్ట్ మీకు మార్కెట్ లో అవైలబుల్ అయి ఉండవు అనమాట, చాలా తక్కువ. సో మంచి బస్సులు మీకు కాలేజెస్ కి, స్కూల్స్ కి, ఫ్యాక్టరీస్ కి, ఆఫీసెస్ కి, అన్ని దానిలకు సూపర్ గా ఉంటాయి.
కంపెనీ కూడా వదలొచ్చు బస్సు.
సో ఏం ప్రాబ్లం అంటే మనకి లోన్ అవ్వదు ఇటు నుంచి. సో మనము అక్కడ లోన్ వెహికల్ తీసుకొని అక్కడ కావాలంటే లోన్ వేయించుకోవచ్చు. అండ్ ఇంకో బస్సు, ఇది మోడల్
ఇది 20 రిజిస్ట్రేషన్, manufacturing 19 model రిజిస్ట్రేషన్.
అదే, ఇది 19 manufacture, 20 registration ఈ బస్ కానీ.
ఓకే, సేమ్ ఇదిగానంతే.
ఇది కూడా సేమ్ మోడల్, సేమ్ గాడి, 80 lakhs negotiable.
18 lakhs నెగోషియబుల్.
ఇక్కడికి వస్తే, మా ఆఫీస్ దగ్గరకు వస్తే నెగోషియబుల్ చేసి ఇస్తాం.
ఈ బస్ గానంతే 18 lakhs negotiable, 19 manufacturing, 20 registration.
చూసుకోవచ్చు. ఇది నువ్వు AC గాడి, ఫస్ట్ Owner. ఇది ఫస్ట్ ఓనర్, ఏసీ గాడి.
So అన్ని బస్సులకు కంప్లీట్ గా షోరూమ్ సర్వీస్ ట్రాక్ ఉంది.
నంబర్ చూసుకోవచ్చు. అలాగే
Ashok Leyland showroom service track ఉండదు అన్ని బస్సులకు.
జెన్యున్ వెహికల్, 1 లక్ష లోపడే ఉరికినాయి గాడీలన్నీ.
అవును,
ప్రతి ఒక్క బండి లోపడే రన్ అయినాయి గాడీలన్నీ.
1 lakh బిలోనే రన్ అయినది. ఓకే.
అన్ని సింగిల్ ఓనర్ గాడి.